Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం రేణికుంట దగ్గర తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం జరిగింది. పల్సర్ బైక్ను గుర్తు తెలియని వాహనం ఢీకొట్టింది. దీంతో బైక్పై ఉన్న ఇద్దరు యువకులు చనిపోయారు. పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. మృతులను బెజ్జంకి మండలానికి చెందిన వారిగా గుర్తించారు. ప్రమాదానికి గురైన బైక్ రెండు రోజుల క్రితం వర్గల్ దగ్గర చోరీ అయినట్లు గుర్తించారు. బైక్ చోరీపై గౌరారం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. చోరీ జరిగిన బైక్పై యువకులు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. కరీంనగర్ జిల్లాలో రోడ్డు ప్రమాదంపై మరిన్ని డీటెయిల్స్ వెంకటేష్ అందిస్తారు. వెంకటేష్, రోడ్డు ప్రమాదంపై అప్డేట్స్ ఏంటి?
తెల్లవారుజామున జరిగిన ఘోర దుర్ఘటనలో ఇద్దరు యువకులు నిండు ప్రాణాలు కోల్పోయారు. అయితే ఈ సంఘటన తిమ్మాపూర్ మండలం రేణికుంట దగ్గర తెల్లవారంగా మూడు నాలుగు గంటల ప్రాంతంలో జరిగినట్టుగా కూడా పోలీసులు చెప్తా ఉన్నారు. చాలా వేగంగా పల్సర్ బైక్ పై వచ్చిన వ్యక్తులు గుర్తు తెలియని వ్యక్తిని వాహనాన్ని ఢీకొట్టడంతో రోడ్డుపై తలను రోడ్డుకు కొట్టుకొని అక్కడికక్కడే దారుణమైన పరిస్థితుల్లో చనిపోయారు. తల మొత్తం కూడా ఛిద్రం అయిపోయి ఆ ప్రమాద చాలా ప్రమాదకరమైన స్థితిలో కూడా వాళ్ళు చనిపోవడం జరిగింది. అయితే వీళ్ళు ప్రయాణించిన బైక్ ఏదైతే ఉందో పల్సర్ బైక్ వర్గల్ దగ్గర చోరీకి గురైనట్టుగా కూడా గౌరారం పోలీస్ స్టేషన్ లో రెండు రోజుల క్రితం కేసు నమోదైంది. ఇప్పుడు అదే బైక్ ను వీళ్ళు తీసుకొని కరీంనగర్ వైపు వస్తూ ప్రమాదానికి గురయ్యారు. మరి ఈ బైక్ దొంగతనం చేసి వస్తున్నారా వీళ్ళే, లేకుంటే ఇంకెక్కడన్నా ఫ్రెండ్స్ దగ్గర తీసుకొని వస్తున్నారా అనేది మాత్రం తేలాల్సి ఉంది. పోలీసులు మాత్రం ఈ బైక్ దొంగతనానికి గురైనట్టుగా కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు ఎల్ఎండి పోలీసులు. ఎందుకంటే Renigunta L M D Thimmapur L M D police station పరిధిలోకి వస్తుంది. వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే ఈ బైక్ చోరీకి గురైంది, అదే బైక్ మీద వీళ్ళు కరీంనగర్ వైపు వస్తున్నారు. అంటే తెల్లవారుజామున నాలుగు గంటలకు వీళ్ళు ఆ ఆ రోడ్డు మార్గంలో ప్రయాణిస్తున్నారు అంటే ముందుగా వీళ్ళే ఆ బైక్ ను ఆ దొంగతనం చేసి ఉంటారని కూడా ఒక అనుమానాన్ని అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. కాకపోతే ఇంకా నిర్ధారణ కావాల్సి ఉంది. మృతులు ఇద్దరు కూడా సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలానికి చెందిన వారిగా గుర్తించారు. అందులో మండల కేంద్రానికి చెందిన భానుప్రసాద్ ఎయిటీన్ ఇయర్స్, తర్వాత అదే మండలానికి చెందిన చీమకుంటపల్లికి చెందిన నరేష్, ఈయన కూడా పద్దెనిమిది సంవత్సరాలు. ఇద్దరు కూడా ఎయిటీన్ ఇయర్స్ యువకులు. వాళ్ళు నిద్రమత్తు ఉంటుంది ఆ టైంకు, దాదాపుగా three o'clock four o'clock అంటే నిద్రమత్తు ఉంటుంది. అదేవిధంగా చాలా వేగంగా కూడా వస్తున్నట్టుగా కూడా మనకు అక్కడ ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్స్ అయినాయి, ఆ విజువల్స్ అన్ని కూడా. అయితే ఈ ప్రమాదం జరిగిన సమయంలో ఆ యువకుల మానసిక స్థితి ఎట్లా ఉంటుందనేది కూడా పోలీసులు విశ్లేషిస్తున్నారు. నిజంగా వీళ్ళిద్దరే కనుక బైక్ దొంగతనం చేస్తే దొంగతనం చేసిన ఆ అపరాధ భావంతో చాలా వేగంగా ఎవరికీ కనబడకుండా వెళ్ళాలనే ఒక ఆతృత ఉంటుంది. అదేవిధంగా నిద్రమత్తు కూడా ఆ టైంలో ఉంటుంది. మూడో కారణము అతివేగం కూడా మూడో కారణం. ఈ మూడు కారణాల వల్ల ప్రమాదం జరిగి ఉంటుందని ఒక నిర్ధారణకు వచ్చారు పోలీసులు. ఏది ఏమైనా కూడా వాళ్ళు ఎంతో భవిష్యత్తున్న యువకులు, దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు అంటే చాలా నవ యువకులు, వాళ్ళు చనిపోవడం అయితే తల్లిదండ్రులకు కావచ్చు, కుటుంబ సభ్యులకు కావచ్చు తీరని ఆవేదనను మిగిలించింది. ఇట్లాంటి నేరాలలో పాల్గొనే వాళ్ళు కావచ్చు, నేరపూరితమైన వస్తువుల్ని తీసుకెళ్లే క్రమంలో కావచ్చు, వెళ్ళే వెళ్ళే టైంలో గతంలో కూడా చాలా ప్రమాదాలు జరిగినాయి. అందులో ఇదొక ప్రమాదంగా కూడా పోలీసులు చెప్తున్నారు. స్రవంతి.